జై శ్రీరామ్. భారత్ మాతాకి, శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి జై శ్రీరామ్. ఇటువంటి మహనీయుడు పుట్టినటువంటి నేలలో మనము పుట్టి వట్టిగా మట్టిలో కలిసిపోకూడదు. వారి యొక్క గొప్పతనం నేను మళ్ళీ మళ్ళీ ఈ హరికథా కాలక్షేపంలో వింటూ వారి పట్ల ఎంత ప్రేమని పెంచుకున్నామంటే, ఎప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ వెళ్ళినా ఆదిభట్ల నారాయణ దాస్ గారితో సెల్ఫీ దిగుతాం. మరి అక్కడ మూర్తి ఉంటుంది, మనం అలా లోపలికి వెళ్ళే ముందు. చాలామందికి వారి గొప్పతనం తెలియక మనం డిమాండ్ చేయాల్సింది ఏమిటంటే వారిది పాఠ్యాంశం పెట్టాలి. ఎందుకంటే వారి తపశ్శక్తి ఎంత గొప్పదో సింహాచల శాస్త్రి గారు చెప్తారు. ఎండలు భయంకరంగా ఉన్న కాలంలో వాళ్ళ అమ్మగారు, ఒరే పిట్టల్లా రాలిపోతున్నారు జనాలు, ఏమన్నా చేయరా అంటే ఆయన చెప్పులు వేసుకోకుండా గొడుగు పట్టుకుని బయటికి వెళ్ళారు. ఇది మంచి ఎండల్లో వెళ్ళి ఏం చేయాలో ఏం చదవాలో దక్షిణామూర్తి స్తోత్రం మరో చదివారు. ఏడు రోజులు విజయనగరంలో వాన. అంటే వారి శక్తి చెప్పడానికి ఒకటి చెప్తున్నారు. అలాగే ఒక రైల్వే స్టేషన్లో కూర్చున్నారు. కూర్చుంటే, ఏమంటే మీరు ఈ విషయం మీద పుస్తకం ఏం రాయలేదు కదూ అన్నారు ఎవరో. శిష్యుడిని పిలిచి, ఇంకా ఎంతసేపు పడుతుంది రైలు రావడానికి అన్నారు. అరగంట పడుతుంది ఈ గురువు గారు అన్నారు. మరి వెళ్ళి వాళ్ళ దగ్గర రఫ్ కాగితాలు ఉంటాయి కదా, ఒకవైపు వాడి ఇంకోవైపు ఖాళీ తెల్లవి, అవి తెచ్చి అన్నారు. తెచ్చేశాడు. అరగంటలో ఆ సంస్కృతంలో ఆ పుస్తకం రాసేశాడు. అరగంటలో రైల్వే స్టేషన్, మనం రైల్వే స్టేషన్ కాదు, మంచి రైల్లో కూడా పుస్తకం చదవం మనం. వారు రాశారు. అది ఆదిభట్ల, that is Adibhatla Narayana Das గారు. అందుకనే శ్రీశ్రీ గారు ఒక మాట అన్నారు. ఆ మాట రాసి ఉంటుంది ఎక్కడ? విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వారి విగ్రహం దగ్గర. సంగీత సాహిత్యములు తరితూ సరితూచిన త్రాసు ఈ ఆదిభట్ల నారాయణ దాసు. ఇప్పుడు కొట్టాలి చప్పట్లు, నేను నిద్రలో ఉన్నాను. శ్రీశ్రీ గారు అన్న మాట ఇది. సంగీత సాహిత్యములు సరితూచిన త్రాసు ఈ ఆదిభట్ల నారాయణ దాసు.
అటువంటి ఆయన పుట్టిన నేలలో మనం పుట్టాము. వారు అష్టభాషా ప్రవీణులు. ఆ హరికథకి ఒక రూపం తెచ్చి మన ధన్యుని చేసినటువంటి వారు. మనం వారి యొక్క హరికథని వీడియో రూపకంగా మనం చూడకపోయినా శిష్య ప్రశిష్యుల ద్వారా దాన్ని విని వారినే మనం దర్శించవచ్చు. అలాగే సినిమా రూపకంగా మనం ఒకదాన్ని చూసి ఆనందించవచ్చు. సినిమా పేరు వాగ్దానం, ఘంటసాల వారు. పెల్లుమని విల్లు, అసలు అద్భుతం, నేను పాడలేను కానీ అది అద్భుతమైనటువంటిది. అంటే హరికథ బాల్యంలో నాకు మిగిలిన అంతా పట్టలేదు, కానీ సంగీతం ఆ వ్యామోహం ఉండడం వలన అదంతా నాన్నగారు వినేవారు, రేడియోలో కానీ ప్రత్యక్షంగా కానీ. ఆ ఆఖరిలో మాత్రం నాన్న సౌండ్ పెంచవా అనేవాడిని. ఎందుకు అంటే ఆఖరిలో ఏమొస్తుంది? పవమాన సుతుడు భట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నైనత్యాగ రాజులు గొలచునట్టి నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఏమిటి ఏమీ అర్థం కాకపోయినా కేవలం ఆ రుచితో అది విని అలా ఆస్వాదిస్తూ ఆనందించేవాళ్ళం. అలాంటి ఆస్వాదన ఆనందము కలగజేసేటువంటి ఓ గొప్ప కళా ప్రక్రియ హరికథ. అందుకనే ఆదిభట్ల నారాయణ దాస్ గారు చెప్పిన మాటే, ఒక హరికథకుడు వెయ్యి విశ్వవిద్యాలయాల పెట్టు అన్నారు. ఒక హరికథకుడు ఎందుకంటే అతనికి కవిత్వం వచ్చు, గానం వచ్చు, నృత్యం వచ్చు. కాబట్టి అతను దానికే చెప్తారు కదా, తాటకి అప్పుడు మరి కళ్ళు లేదు కదా, రామాయణ కాలంలో కళ్ళు లేవు, కానీ తాటకి ఇలా అందంట. అంటే కవికి కరెంట్ అఫైర్ ఏమిటో తెలియాలి, దానికి తగ్గట్టు ఉండాలి, లేకపోతే అలా తెలిస్తేనే కవి, లేకపోతే కవి అన్నారు.
కదా. కాబట్టి మనం అందరం అటువంటి మహనీయులతో బంధం కలిగి ఉండడం అది మన పూర్వజన్మ సుకృతం, భాగ్యం. అందుకని మాటి మాటికి మనం వారిని తలచాలి. ఎందుకంటే భగవంతుడు మెచ్చుతాడు. భగవంతుడు మర్చిపోయినా భాగవతోత్తములను మనం మర్చిపోకూడదు. అందుకే చూడండి, మనం తిరుమల తిరుపతి వెళ్తే అలిపిరి బస్ స్టాండ్లో పోతనామాత్యుల వారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం కింద నాలుగు పద్యాలు ఉంటాయి. అందులో ఒక పద్యం ఏమిటంటే, నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడినొయ్యమున్ నితాంతాపారభూతదయయున్ తాపసమందారమాకు దయసేయగదే. శివశంకరు, నువ్వు లేక అక్కడ కూర్చోనా, నువ్వు ఖాళీయే కదా, వాడు వద్దు కాబట్టి రద్దు చేసి నువ్వు కూర్చో. పోనానా పోనానా, బుద్ధిహీనులు ఎందుకు కూర్చోబెట్టాలి? స్పృహ లేని వాళ్ళు భూమి మీద ఉంటే వాళ్ళు జీవత్శవాలు, అంటే ఎప్పుడు ఏం చేయాలో తెలియకుండా మొద్దుల్లా జీవించేవాళ్ళు. వాడు ఉన్నప్పటికీ భూమి మీద లేనట్టే. వాళ్ళ జీవితానికి లక్ష్యం లేని వాళ్ళు, స్పృహ లేని వాళ్ళు. అది వాడు ఎవడైనా స్పృహ ఉండాలండి. మనం ఏ మన శాస్త్రం ఏం చెప్తుందంటే ప్రతి క్షణం మనం అలర్ట్గా ఉండాలని చెప్తుంది. ఎందుకు ఉండాలి? ఏమో ఎవడికి తెలుసు ఎప్పుడు ఏం జరుగుతుందో. లవకు సినిమా చూసి చప్పట్లు కొట్టేసి దుప్పట్లో పడుకోవడం కాదు. లక్ష్మణుడు రథం తోలుతూ వెళ్ళేటప్పుడు ఏం పాట వస్తుంది? దీన్నే సంస్కృతంలో చెప్పారు. అందరూ చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే కాలం వ్యర్థం చేయకూడదు. ఎందుకు చేయకూడదంటే రోజు కాలాన్ని అలా వ్యర్థం చేస్తే అది వ్యర్థమై మన ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఆ మూడో వరుసలో చెప్పిన మాట ఏమిటంటే యమస్య కరుణానాస్తి, యముడికి దయలేదు, యముడికి దయలేదు. కాబట్టి మనం ఏం చేయాలి? మన బుట్ట సర్దుకోవాలి. బుట్ట సర్దుకోవడం అంటే దీపం ఉండగానే బుట్ట సర్దుకోవడం అంటే ఈ దేహంలో ఆ దీపం ఆరిపోకముందే మనం ఏం చెయ్యాలో అది చెయ్యాలి. ప్రిస్క్రైబ్డ్ డ్యూటీ అంటాం ఇంగ్లీషులో. ఏంటది? కర్తవ్యం హరికీర్తనం. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి చెప్పండి, హరే కృష్ణ. అబ్బే, మీరు ఇక్కడ ఎంతమంది భోజనం చేశారో చేయొద్దండి ఒక్క చెయ్యి. నిజాయితీగా టిఫిను భోజనం చేశామన్నవాళ్ళు. ఓకే, నేను మొన్న భోజనం చేశాను, మొన్న భోజనం చేశాను. ఇవాళ ఉదయం లేచేము, బస్సు దిగి స్నానాలు చేసి ఒక చోట లెక్చర్ ఇచ్చి వచ్చేసాం, ఏదో మిక్చర్ తిని మీకు లెక్చర్ ఇవ్వడానికి. మరి నేను తినకపోయినా ఎలా మాట్లాడుతున్నా? కృష్ణాష్టమి నీళ్ళు కూడా తాగలే. ఎందుకని? కేవలం ఆర్తి. వారికి మాట ఇచ్చాను, ఇంకెక్కడో మాట ఇచ్చాను. ఇప్పుడు నాలుగు అవుతుంది. ఒక భోజనం చేస్తాను, ఆ ఒక భోజనం పదికి వచ్చింది, అది వెళ్ళేసరికి చాలా తెల్లారిపోతుంది. అయినా సరే ఎందుకని నిలబడున్నాం? కేవలం ధర్మం రక్షించబడాలి. మరి భగవన్నామం చెబితే లోకానికి ఏం ఉపకారం లేదే, నీకు ఉపకారం. అది తిని విని కూడా చెప్పకపోతే పురంధరదాస్ తిడుతున్నాడు. ఏమని? నర నరజన్మ బందాగి నలిగేరువాగి నారాయణ బారదే. భాగవతం చెబుతుంది, the mother who never taught about God to her childrens, she not consider as mother, she consider as good as pig. తెలుగులో చెప్పనా? ఏ తల్లి పిల్లలైతే భక్తులు కారో, ఏ తల్లి అయితే పిల్లలకి భగవంతుడి గురించి చెప్పదో ఆ తల్లి తల్లి కాదు, ఆ తల్లి పందితో సమానము. ఎందుకంటే పందికి కూడా డజన్లు కొద్దీ పిల్లలు పుడతారు, కానీ వాళ్ళకి భాగవతాన్ని ఏం చెప్పదు కదా, భగవద్గీత ఏం చెప్పదు కదా. కాబట్టి పోతన గారు చెప్పారు, తండ్రి హరిజేరుమని అనడు వాడు తండ్రి తండ్రి. కాబట్టి ఏదోలా జీవించకండి. ఐస్ క్రీము మీరు తిన్నా కరుగుద్ది, తినకపోయినా కరుగుద్ది. కాలం కూడా అంతే. ఏదోలా గడిపేయడం వేరు, సద్వినియోగం చేయడం వేరు. ఈరోజు నా కోసం నేనేం చేసుకున్నాను? మీరు కుటుంబం అనుకుంటున్నారు, కాతే కాంత కస్తే పుత్ర అని చెప్పారు శంకర్ల వారు. కాబట్టి ఈ లోకంలో ఏది మనతో రాదు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు మన వేమన చెప్పిన మాటలు గుర్తుపెట్టుకోవాలి. ఏమిటి ఆ జీవితంలో సాఫల్యత అంటామే, ఆ సాఫల్యత ఏమిటంటే యచట నుండి వచ్చు యచటకు తాబో తెలియనేర్చితేని సర్వముక్తుడగును సర్వము తానగును విశ్వదాభిరామ వినురవేమా.
ఏం చెప్పారు? యచట నుండి వచ్చు యచటకు తావు. ఎక్కడి నుంచి వచ్చాం మనం, ఎక్కడికి వెళ్తున్నాం, ఇది తెలిస్తే వాడు సర్వముక్తుడగును, సర్వము తానగును. కాబట్టి ఈ దేహంలో శక్తి ఉందనో, ఈ దేహంలో తోలుందనో కూల్గా కూర్చోకండి. లోపల సోలు ఉన్నంతసేపే ఇది కూల్గా ఉంటుంది, పైన తోలు ఉంటుంది. ఒక్కసారి ఇందులో సోలు వెళ్ళిందా ఇది సోలిపోతుంది, తర్వాత నిప్పుల్లో కాలిపోతుంది, నీ కపాలం పేలిపోతుంది, నీళ్ళల్లో పడేస్తే తేలిపోతుంది. కాబట్టి ఇది ఉందని పాటలు పాడకండి. ఏం పాట పాడతారు ఇది బాగున్నప్పుడు? రెచ్చిపోదాం బ్రదర్. కానీ వాస్తవం ఏంటి? చచ్చిపోతాం బ్రదర్, వెయిట్ చేస్తుంది weather, you have to merge in this mother. అర్థం చేసుకో బ్రదర్, ఎప్పుడు తీస్తాడు నీ లెదర్. ఇదే ఇందాక సంస్కృతంలో చెప్పాను, తర్వాత ఇంగ్లీష్లో చెప్పాను, ఇప్పుడు తెలుగులో చెప్పాను, అంతే అంతే. ఎందుకంటే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. కాబట్టి యముడేం వెయిట్ చేయండి నాన్న. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు వినయంతో ఉండాలి, విషయంతో ఉండాలి. అదే శంకర్ల వారు చెప్పారు, మా కురుధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఈరోజు ద్వాదశి కదా, బ్రేక్ చేయాలి. ఏం బ్రేక్ చేయాలి? నిన్న తిననిది.